అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మొంథా తుఫాను తీరం దాటింది అని అందరూ చెప్తూ ఉన్నారు, కానీ తీరం దాటలేదేమో అనిపిస్తుంది. మామూలుగా వాతావరణ శాఖ చెప్తున్నటువంటి వివరాల ప్రకారం పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం దగ్గర తీరం దాటింది, అది దిశ మార్చుకొని తెలంగాణ వైపుకి వెళ్ళింది. మామూలుగా ఒడిస్సా వైపు, ఛత్తీస్గఢ్ వైపు వెళ్ళిద్దని మేము భావించాం, కానీ దిశ మార్చుకొని తెలంగాణ వైపుగా వెళ్ళింది అనేటువంటిది భారత వాతావరణ శాఖ చెప్తున్నటువంటి సమాచారం. కానీ ఎందుకో చూస్తున్న పరిస్థితిని బట్టి చూస్తే ఆ తుఫాను దిశ మార్చుకొని వాతావరణ శాఖకు కూడా కనపడకుండా వైసీపీ ఆఫీస్ వైపు వెళ్ళిపోయింది, తాడేపల్లి ప్యాలెస్ వైపు వెళ్ళిపోయింది అనేది రాజకీయ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. మీకు అనిపించవచ్చు, రాజకీయ వర్గాల తుఫాను గురించి చెప్పటం ఏంటని మీకు అనిపించవచ్చు. నిజానికి మొంథా తుఫాను వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రియాక్ట్ అయిన తీరు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హోంమంత్రి అనిత గారు నిద్రాహారాలు మాని రాత్రింబవళ్ళు ఆర్టీజీఎస్ ఆఫీసులో కూర్చొని ఎప్పటికప్పుడు అధికారులని పరుగులు పెట్టిస్తూ రియల్ టైం సమీక్షలు చేస్తూ దాదాపు 1,20,000 మందిని పునరావాస కేంద్రాలకి తరలించి 12,000 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఈ కేంద్రాల్లో కూడా మళ్ళీ బాధ్యతల విభజన, తీర ప్రాంతాల నుంచి పునరావాస కేంద్రాలకు పంపించే బాధ్యతలు హోంమంత్రి అనిత గారు, జరుగుతున్న రియల్ టైం పరిస్థితులను అంచనా వేసే బాధ్యతలను నారా లోకేష్ గారు, పిఎంఓతో సమన్వయం కూడా. తర్వాత ఈ పునరావాస కేంద్రాల్లో గర్భిణీలు, మహిళలు, వృద్ధులు వాళ్ళ మంచి చెడు, కనీస అవసరాలు, మౌలిక సదుపాయాలు చూసే బాధ్యతని పవన్ కళ్యాణ్ గారు. ఓవరాల్గా తుఫాను ప్రభావం, పరిస్థితులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్ని విషయాల మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలను విభజించుకొని పనిచేశారు. నిజానికి చాలామంది ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి పని మీద, పని విధానం మీద సాటిస్ఫైగా ఉన్నారు. మళ్ళీ యథావిధిగా ఈరోజు వాళ్ళ గ్రామాలకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసిన తీరు, అక్కడ వాళ్ళని చూసుకున్న విధానం మీద చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక 2 రోజుల పాటు అధికారులంతా రోడ్ల మీదే ఉన్నారు. జిల్లా కలెక్టర్లు, ఎంఆర్ఓలు, ఆర్టీఓలు, విద్యుత్ శాఖ, పోలీస్ శాఖ అందరు రోడ్ల మీదే ఉన్నారు. ఒక చోట ఒక రోడ్డు మీద ఒక చెట్టు పడిందంటే 30 నిమిషాల వ్యవధిలో అక్కడ చేరుకోవటం, ఆ చెట్టును తొలగించడం, మళ్ళీ రోడ్డు క్లియరెన్స్ చేయటం.
ఎక్కడన్నా ఒక విద్యుత్ పోల్ పడింది అంటే మళ్ళీ అర్ధగంటలోపు వెళ్ళటం, అది దాన్ని క్లియర్ చేసే పని చేయటం. రోజుల తరబడి కరెంటు కోతలు కూడా లేవు. ఇంత పెద్ద తుఫాను వచ్చినప్పటికీ కూడా చాలా బాధ్యతాయుతంగా పనిచేశారు. తుఫాన్ని నష్టం లేకుండా పెద్ద ఎత్తున, వాస్తవానికి తుఫాను అన్నప్పుడు ఎంతో కొంత నష్టం ఉంటుంది. ఇప్పటివరకు మనకి కనపడుతుందల్లా పంట నష్టం కనపడుతూ ఉంది. ఆ పంట నష్టం ఎంత అన్నకాడ వైసీపీకి టీడీపీకి తగు ఉంది, అది వేరే విషయం అనుకోండి. మీరే కామెంట్ చేయండి రియల్ టైం ఏంటనేది. కానీ ఎంతో కొంత నష్టం అయితే ఉంది, క్లియర్, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. కానీ నష్టాన్ని తగ్గించడం, ప్రాణాపాయం లేకుండా చేయటం. అంత పెద్ద తుఫాను వాస్తవానికి 2014లో వచ్చిన తుఫాను కంటే 2018లో వచ్చిన తుఫాను కంటే పెద్ద తుఫాను అని అంచనా వేసుకున్నారు, జాగ్రత్తలు తీసుకున్నారు. ఒక నలుగురు ఐదుగురు, మోస్ట్లీ ఒక ఆరుగురు ఎక్కడన్నా మిస్ అయినా లెక్కలు తప్పినా చనిపోయారేమో, అంతకు మించి ప్రాణ నష్టం పెద్దగా లేదు, మినిమైజ్ చేయగలిగారు. ఇప్పుడు ఈ పరిస్థితిలో ప్రభుత్వం పనిచేస్తే, ఇలా పనిచేస్తే వైసీపీ ఈ తుఫాను వస్తున్నప్పుడు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారు? బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చిన విమర్శ. సరే, ఆయన బెంగళూరు ప్యాలెస్లో ఉన్నోడు ఉంటే బాగోయేది. తుఫాన్ అంతా అయిపోయిన తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా ఆయన నిన్న తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి వైసీపీ నాయకులను పిలిపించుకొని రివ్యూ చేశారు. రివ్యూ చేసి, సరే ఇప్పుడు రివ్యూ చేసేది గ్రౌండ్లోకి వెళ్ళాలి కదా, వెళ్ళి ఈ రైతులు నష్టపోయారు, ఈ పంట మునిగిపోయింది, వీళ్ళని ఆదుకోవాలి, ఇలా మాట్లాడుంటే గౌరవంగా ఉండు. కానీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం బురదలో తిరుగుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ళ విషయంలో సర్వే చేస్తూ ఉన్నారు, ఏరియా సర్వే చేస్తూ ఉన్నారు, గ్రౌండ్లోకి వెళ్తూ ఉన్నారు, ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో కూర్చొని సమీక్షలు చేశారు. గ్రౌండ్లోకి వెళ్ళి రైతులతో మాట్లాడే ప్రయత్నం చేయాలిగా, ప్రజలతో కనెక్ట్ అయ్యే పని చేయాలిగా, ప్రజల తరపున మాట్లాడే పని చేయాలిగా, చేయలే. అక్కడ ఉండి అంటారు ఈ తుఫాను చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన విపత్తు అంటారు. కానీ తుఫాన్ని బంగాళాఖాతంలోకి పోయి సముద్రంలో పోయి చంద్రబాబు నాయుడు గారు పట్టుకొస్తారా? అది ఇప్పుడు వైసీపీకి మైనస్ అయింది. ఇప్పుడు ఆ తుఫాను వైసీపీకి తగిలింది అని ఎందుకంటున్నారంటే వైసీపీ పరువు నిట్ట నిలువునా పోయింది, నిట్ట నిలువునా పోయింది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క స్టేట్మెంట్తో. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన విపత్తుని, తుఫాన్ని ఉద్దేశించి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో నిట్ట నిలువునా పోయింది. తుఫాను ప్రభావం వైసీపీని తాకి ఆ తుఫాను గాలులకి వైసీపీ ఫ్యాను గిలగిలా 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 కొట్టుకుంటా ఉంది. ఇది పరిస్థితి, రియాలిటీ ఇది. అంటే వాస్తవానికి ఇది వైసీపీకి అడ్వాంటేజ్ కావాలండి, జనంలోకి వెళ్ళి కనుక ఉంటే. వైసీపీ ముందుగా రియాక్ట్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కార్యకర్తలకి, నాయకులకి మీరు జనంలోకి వెళ్ళండి, జనంతో కలవండి, జనం తరపున మాట్లాడండి అని కనుక చెప్పి కనుక ఉండి ఉంటే, నిజానికి వైసీపీ నాయకులు కూడా జనంలో కలిసిపోయి కనుక ఉండి ఉంటే, పునరావాస కేంద్రాల దగ్గర కూటమి ప్రభుత్వం ఎంతమంది చేసినా ఏదో ఒక లోటుపాటు ఉంటుందండి, ఉండదని కాదు. ఆ లోటుపాటుని కనుక పట్టుకొని దాని మీద ప్రశ్నించి కనుక ఉండి ఉంటే ఖచ్చితంగా వైసీపీకి అడ్వాంటేజ్ అయ్యే విషయం కాస్త డిసడ్వాంటేజ్గా మారిపోయి జగన్మోహన్ రెడ్డిది వైసీపీది పరువు తీసి పెట్టింది. ఇవాళ తుఫాను గాలులకి వైసీపీ ఫ్యాను గిర్రగిర్రగిర్ర తిరుగుతుంది. అంటే కొంత వెటకారంగా అనిపించవచ్చు, కానీ ఇదే ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన స్టేట్మెంట్ ఒకసారి మీరు గమనించండి, చూడండి. చంద్రబాబు నాయుడు గారు తుఫాను తీసుకొచ్చారా? ఏమైనా లాజిక్ అండి అసలు? తుఫాన్ని ఎదుర్కొన్నారు, సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. Yeah, thank you, thank you so much.